దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. అయితే దీనికి ముందు వీడియోలో
మనం భగవాన్ రమణ మహర్షి గురించి కొన్ని విశేషాలను తెలుసుకుని ఉన్నాము. అయితే ఈరోజు ఒక అద్భుతమైన, ఒక విశిష్టమైన వ్యక్తి గురించి మనం తెలుసుకుందాము. ఆయనే కావ్యకంఠ గణపతి ముని. అలాగే ఈయనను గణపతి శాస్త్రి గారు అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. అయితే ఈయన ఏ విధంగా భగవాన్ రమణుల దగ్గరకు వచ్చి ఆయన ఆ సాధనా మార్గంలో ఉన్న చిన్న ఆ పొరపాటును సరిదిద్దుకొని ఆయన కూడా అద్వైత సిద్ధాంతాన్ని అద్వైత సిద్ధాంతంలోకి వచ్చారు. ఈ విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాము. అయితే మొట్టమొదటగా మనం గణపతి శాస్త్రి గారి గురించి తెలుసుకుందాము. ఈయన యొక్క అపారమైన శక్తి, ఆయన యొక్క అద్భుతమైన ఆ యొక్క విశిష్టతలను మొదటగా మనం తెలుసుకుందాము. 1878వ సంవత్సరంలో నవంబర్ 17వ తేదీన బొబ్బిలి అన్న ఒక గ్రామం దగ్గర కలువరాయి అనే ఒక గ్రామంలో గణపతి శాస్త్రి గారు జన్మిస్తారన్నమాట. అయితే ఈయన జననానికి ముందు వీళ్ళ తండ్రి గారు కాశీలో ఢుంటి గణపతి దగ్గర సేవ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆయనకు గణపతి గారు చెప్తారనమాట. అంటే వినాయక స్వామి చెప్తారు, నీకు ఒక పుత్రుడు జన్మించారు అని చెప్పగానే ఆయన పుత్రోత్సాహంతో కొడుకు దగ్గరకు వస్తారు. అందుకోసం అనేసి ఆయనకు గణపతి శాస్త్రి అని పేరు పెడతారనమాట. అయితే ఈ గణపతి శాస్త్రి గారు జన్మించిన తర్వాత ఆయనకు 5 సంవత్సరాలు వచ్చేంత వరకు నోట మాట రాదన్నమాట. ఆయనకు మాట రాకపోతే అందరూ భయపడుతూ ఉంటారు. అలాగే ఆయనకు మూర్ఛ రోగం కూడా వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని ఏం చేసేది, ఒక ఇనుమును తీసుకొని దాన్ని కాల్చి చురక పెట్టేసరికి అది కొంచెం తగ్గుతుంది అన్నమాట రోగం. ఆ తర్వాత 5 సంవత్సరాల వయసు తర్వాత ఆయనకు కంఠంలో ఉన్న ముడి వీడిపోతుంది. అంటే ఆయనకు మాటలు రావడం ఆరంభమవుతాయి. అప్పటి నుంచి ఆయన లోపల అనూహ్యమైన మార్పులు, అంటే ఎవరు గుర్తించలేని, ఎవరు చెప్పడానికి వీలు కాని అంత అద్భుతమైన శక్తి ఆయనలో వచ్చి పడినట్లు ఆయనలో చాలా మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఆయన కంఠము ఆ కంఠంలో ఉన్న స్వరం సాగడం మొదలవుతుందో, సాక్షాత్తు వాగ్దేవతే ఆయన నాలుక మీద నృత్యం చేస్తుందా అన్నంతగా ఆయన వాక్కు, ఆ జరి అలా జరిగిపోతూ అలా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పటి నుంచి ఆయన వాళ్ళ తండ్రి గారి దగ్గర, వాళ్ళ పిన తండ్రి గారి దగ్గర మంత్రశాస్త్రం నేర్చుకున్నారు, ఆయుర్వేదం నేర్చుకున్నారు, జ్యోతిష్యం నేర్చుకున్నారు, శ్రీ విద్య నేర్చుకున్నారు. అలాగే పంచకావ్యాలు, ప్రబంధాలు, ఛందస్సు, ఇతిహాసాలు, ఇంకా ఎన్నో బృహత్ గ్రంథాలను ఈయన చదువుతారన్నమాట. వాటి యొక్క సారాన్ని గ్రహిస్తారు. రామాయణం, మహాభారతం అనే పురాణాలను చదువుతారు, ఉపనిషత్తుల్ని చదువుతారు, వేదాలను అన్నింటినీ అధ్యయనం చేస్తారు. మంత్రాన్ని, తంత్రాన్ని రెండింటినీ నేర్చుకుంటారు. యోగశాస్త్రాన్ని నేర్చుకుంటారు, అలాగే కామశాస్త్రాన్ని నేర్చుకుంటారు. ఈయన నేర్చుకునే విద్య అంటూ ఈ భూప్రపంచంలో లేదనే చెప్పొచ్చు. అంతటి మహాజ్ఞాని, అంతటి పండితుడు. అలాగే అష్టావధానం కూడా చేస్తారు ఈయన. ఈయన ఒక మంత్రాన్ని సిద్ధింప చేసుకోవాలి అంటే అందరిలాగా సంవత్సరాల సంవత్సరాల కాలం పట్టేది కాదు. ఈయనకు ఒక గురువు దగ్గరికి వెళ్ళి మంత్రోపదేశం తీసుకున్నాడు అంటే, ఉదయం మంత్రోపదేశం తీసుకున్నాడంటే సాయంత్రానికంతా మంత్రం సిద్ధించేసేదన్నమాట ఈయనకు. అంతటి శక్తివంతుడు, అంతటి మేధావి. ఈయన జీవితంలో ఇన్ని నేర్చుకున్నా సరే ఆయనకు ఎక్కడో ఏదో వెలితి ఉండేదన్నమాట. సర్వ విద్యలు నేర్చుకుంటాడు. ఈయనను అందరూ మహా మేధావి అని కొంతమంది అంటారు, పండితుడు అని కొంతమంది అంటాడు, కవి అని కొంతమంది అంటారు, అష్టావధాని అని కొంతమంది అంటారు. ఈయనను ఎన్ని పేర్లతో పిలుస్తూ ఉన్నా సరే ఈయన హృదయం మాత్రం తృప్తి చెందేది కాదన్నమాట. అయితే గణపతి శాస్త్రి గారికి 12వ సంవత్సరంలోనే వివాహం అవుతుంది విశాలాక్షమ్మతో. అయితే వివాహం అయిన తర్వాత భార్య కాపురానికి వస్తుంది అనగా గణపతి శాస్త్రి గారు ఏం చేస్తారు అంటే వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి, నాకు సంసారం మీద మనసు లేదు, నేను వైరాగ్యంలోకి వెళ్ళిపోతాను అని చెప్పినప్పుడు తండ్రి గారు ఏం చెప్తారు, ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకోవాల్సింది నేను కాదు, నీ భార్యను అడుగు అని చెప్తారు. అప్పుడు విశాలాక్షమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు విశాలాక్షమ్మ ఒకటే మాట చెప్తుందన్నమాట, నాకు ఒక ఇద్దరు పిల్లలను అనుగ్రహించిన తర్వాత మీ దారిని మీరు వెళ్ళండి అని చెప్తుందన్నమాట. దానికి అంగీకరించిన గణపతి శాస్త్రి గారు భార్యా సమేతంగా అంటే విశాలాక్షమ్మని తీసుకొని వివాహమైన కొత్తల్లోనే తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళిపోతారన్నమాట. అలా ఆయన అన్ని క్షేత్రాలను దర్శిస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఉన్న ఏదో ఒక ప్రత్యేకతను ఈయన జీవితంలోకి అన్వయించుకునేవారు అన్నమాట. ఎంత నిష్టగా సాధన చేస్తారు అంటే ఈయన పాటించే ఆ నిష్టను చూసి అవతల వాళ్ళు కూడా భయపడే వాళ్ళు అన్నమాట. ఎంతో మంది దేవతలను ఆరాధించేవారు, ఎంతో క్రమశిక్షణగా నియమనిష్టలతో ఉండేవాళ్ళు, చాలా నిబంధనలన్నిటినీ చక్కగా పాటించేవారు. ఈయన కాశీలో జరుగుతున్న ఒక మహాపండితుల సభలోకి వెళ్ళినప్పుడు, సంస్కృత మహాసభలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అందరూ కలిసి ఆయనకిచ్చిన బిరుదు కావ్యకంఠ అనే బిరుదునిస్తారనమాట. అప్పటి నుండి గణపతి శాస్త్రి గారిని కావ్యకంఠ గణపతి శాస్త్రి గారు అని పిలవడం మొదలు పెడతారు. అయితే ఈయన ఇంకా కుటుంబం ఏర్పడింది కదా, కుటుంబాన్ని పోషించుకోవడం కోసము అని చెప్పేసి వేలూరు అనే గ్రామంలో ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా చేరతాడనమాట. అక్కడ ఆయనకి ఎంతో మంది శిష్యులు వస్తారు. అలాగే ఈయన నేర్చుకున్న ఈ మంత్రశాస్త్రాన్ని అక్కడ ఉన్న వాళ్లకు ఉపదేశిస్తాడనమాట. అన్నింటికంటే ముఖ్యంగా శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తారు. అలా మంత్రజపం సరిగ్గా చెప్పించాలి అంటే ఆగమ శాస్త్రం ప్రకారము ఏమేమైతే నేర్చుకోవాలో వేదాలు, వేదాంతాలు అన్నిటినీ అభ్యసిస్తారన్నమాట ఈయన. అదేవిధంగా హిందూ మతాన్ని ఉద్ధరించడం కోసం, భారతదేశం పురోభివృద్ధి చెందడం కోసం, భారతదేశం స్వాతంత్ర ఉద్యమం కోసం అనేసి తీవ్రంగా ఈయన పూనుకుంటారు. ఆయనకి దైవభక్తి కూడా దేశభక్తి కూడా ఎక్కువగా ఉండేదన్నమాట. ఈయన ఒక సంఘాన్ని స్థాపించి దానికి అధ్యక్ష పదవిని స్వీకరిస్తారనమాట. అప్పుడు ఆయనకు 30 సంవత్సరాలు ఉంటాయి. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది, నేను ఇన్ని చేస్తున్నాను, ఇన్ని చేసినా సరే నా లోపల తృప్తి అనేది కలగడం లేదు, కాబట్టి నేను ఇంకా ఏదో నేర్చుకోవాలి, నేను ఇంకా ఎక్కడో పొరపాటు చేస్తున్నాను అన్న విషయము ఆయనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు గణపతి శాస్త్రి గారు ఏం చేస్తారు అంటే, ఎవరో చెప్పగా విని ఆయన తిరువన్నామలైలో బ్రాహ్మణ స్వామి అనే ఒక వ్యక్తి ఉన్నారు, నువ్వు ఆయన్ని దర్శించినట్లయితే నీకు మంచిగా ఉంటుంది అని చెప్తారనమాట. అప్పుడు గణపతి శాస్త్రి గారు వెంటనే వాళ్ళ భార్యను తీసుకొని తిరువన్నామలై వెళ్ళిపోతారు. అప్పుడు కార్తీక మాసం జరుగుతూ ఉండడం వల్ల బ్రాహ్మణ స్వామి అంటే భగవాన్ రమణులు అప్పుడు గుహ బయట కూర్చో ఉంటారనమాట. అలా కూర్చున్నప్పుడు గణపతి శాస్త్రి గారు ఆయన్ని చూడగానే వెళ్ళి వెంటనే ఆయన పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు ఈయన బాధ అంతా చెప్పుకుంటారనమాట. ఏమని, నేను ఇలా ఎన్నో చదివాను, ఎన్ని చదవాలో అన్నీ చదివేసినాను, ఎన్ని చదివినా సరే నాకు తృప్తి అనేది కలగడం లేదు, అన్ని మంత్రాలను ఉపదేశం అంటే అన్ని మంత్రాలను నేను నేర్చుకున్నాను, కానీ నాకు తృప్తి కలగడం లేదు, నాకు ఏదో ఒక సహాయం చేయండి, నేను మీ శరణు వేడుకుంటున్నాను, నన్ను కటాక్షించండి అని చెప్పేసి భగవానులను అడిగినప్పుడు అప్పుడు భగవాన్ రమణ మహర్షి, అప్పటికి ఆయన పేరు భగవాన్ రమణ మహర్షిగా కాదు, ఆయనను బ్రాహ్మణ స్వామి బ్రాహ్మణ స్వామి అనేవాళ్ళు అన్నమాట. అయితే అప్పుడు బ్రాహ్మణ స్వామి గణపతి శాస్త్రి గారి ముఖంలోకి ఒక 15 నిమిషాలు అలా తీక్షణంగా చూస్తాడు. చూసిన తర్వాత అప్పుడు ఒక మాట చెప్తాడనమాట. నువ్వు మంత్రజపం చేస్తున్నావు కదా, మంత్రజపం చేసేటప్పుడు నీ లోపల వస్తున్న ఆ నాదం, ఆ సౌండ్, ఆ శబ్దం ఎక్కడ నుంచి వస్తుందో, ఎక్కడికి వెళ్ళి లయమైపోతుందో దాన్ని గమనించు, అదే తపస్సు అంటారనమాట. ఈ ఒక్క మాట గణపతి శాస్త్రి గారి లోపల ఎక్కడో ఉన్న ఆ వెలితిని పూరించేస్తుంది. ఎంతో సంతోషం, ఎంతో సంతృప్తి, అన్నిటికంటే మించి ఎక్కువ శక్తి ఆయనకు వచ్చేసినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇక అప్పటి నుంచి అంటే ఇప్పటి వరకు ఈయన ఎంతో మంది గురువులను దర్శించారు, ఎంతో మంది మేధావులను దర్శించారు. ఎవ్వరు తపస్సు అంటే ఏంటన్న విషయం ఈయనకి చెప్పలేదన్నమాట. ఈ భగవాన్ రమణులు చెప్పిన ఆ ఒకే ఒక్క మాటతో ఈయన పూర్తిగా ఏకీభవిస్తారు. ఏకీభవించిన తర్వాత ఈయన శిష్యులతో కూడా చెప్తారు, ఈయనే నాకు గురువు, కాబట్టి ఈ క్షణం నుంచి మీకు కూడా ఈయనే గురువు అని చెప్తారన్నమాట. గణపతి శాస్త్రి గారికి ఎంతో మంది శిష్యులు ఉండేవారు. అయితే ఆ శిష్యులందరితో చెప్పేది, ఈయన నాకు గురువు అన్నప్పుడు ఈయన మీకు కూడా గురువే అని చెప్పేదన్నమాట. అలా ఆయన శిష్యులతో గణపతి శాస్త్రి గారు భగవాన్ రమణుల గురించి చెప్పి ఆ క్షణంలోనే శ్రీ రమణ పంచకము అనే కావ్యాన్ని చెప్తారన్నమాట. ఇలా గణపతి శాస్త్రి గారు ఎన్నో గ్రంథాలను అవలీలగా రచించేవారు. అయితే గణపతి శాస్త్రి గారు ఒకరోజు ఏం చేస్తారు అంటే, ఆయన బ్రాహ్మణ స్వామి చెప్పిన విధంగా తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయనకు ధ్యానంలో అశరీరవాణి అంటే ఆయన అంతరంలో నుంచి ఒక శబ్దం వినిపిస్తుందన్నమాట. ఏమని? బ్రాహ్మణ స్వామి కాదు ఈయన అని, ఈయన పేరేంటి అనేది పళని స్వామి ద్వారా తెలుసుకుంటారు. ఏమని తెలుసుకుంటారు? వెంకట్రామన్ ఆయన పేరు అన్న విషయం తెలుసుకుంటారన్నమాట. అయితే ఈయన అలా సాధనలో ఉన్నప్పుడు కొన్ని రోజులుగా తపస్సు చేసుకుంటూ ఒక గుహలో ఉండిపోతారన్నమాట. చూత గుహ అనేసి ఒక గుహలో కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండిపోతారు. అలా ఆయన సాధనలో ఉన్నప్పుడు ఆయన లోపల నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది, ఈయన బ్రాహ్మణ స్వామి కాదు, ఈయన భగవాన్ రమణ మహర్షి అనే ఒక శబ్దం వస్తుందన్నమాట. అయితే తర్వాత దీనికి అర్థము గణపతి శాస్త్రి గారు వాళ్ళ శిష్యులతో చెప్తారన్నమాట. ఈ పేరుకు అర్థం ఏంటి, అసలు ఇలా ఎందుకు పిలవాలని నాకు అనిపించింది అంటే సాక్షాత్తు ఉమాదేవే నాతో అలా పలికించినట్టుంది అని చెప్పేసి చెప్తారన్నమాట. అసలు భగవాన్ అనే మాటకు అర్థం ఏంటి అంటే, ఎవరి దగ్గర అయితే ఈ 5 లక్షణాలు ఉంటాయో వీళ్లను భగవాన్ అంటారు. ఏ 5 లక్షణాలు? ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, జ్ఞానము, వైరాగ్యము.
ఐశ్వర్యము అన్నిటికంటే అధికమైన శక్తి కలిగి ఉండడమే ఐశ్వర్యం. వీర్యము అంటే అపారమైన బలము. యశస్సు అంటే మహిమలు, కీర్తి కలిగి ఉండడము. జ్ఞానము ఆత్మజ్ఞానానికి సంబంధించిన జ్ఞానము. వైరాగ్యము అన్నింటినీ త్యజించడం, సంపూర్ణమైన విరక్తి కలిగి ఉండడం, దేనిని అంటుకోకుండా ఉండడం. ఇటువంటి లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో వారిని భగవాన్ అని సంబోధిస్తారు. అయితే ఈ లక్షణాలను గణపతి శాస్త్రి గారు భగవాన్ రమణుల్లో దర్శిస్తారు. అలాగే మహర్షి అంటే అత్యంత తపశ్శక్తితో సత్యాన్ని దర్శించిన వారిని మహర్షి అని పిలుస్తారు. ఆయన అప్పటి నుంచి భగవాన్ బ్రాహ్మణ స్వామిని భగవాన్ రమణ మహర్షిగా సంబోధించడం ఆరంభిస్తారనమాట. చూడండి, ఒక గురువుకే పేరు పెట్టే అదృష్టము గణపతి శాస్త్రి గారికి లభిస్తుందన్నమాట. ఆ విధంగా బ్రాహ్మణ స్వామి కాస్త భగవాన్ రమణ మహర్షిగా అవుతారు. ఇక అప్పటి నుంచి భగవాన్ బ్రాహ్మణ స్వామిని అందరూ భగవాన్ రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి అని పిలిచేవారు అన్నమాట. దాని తర్వాత ఈ వీళ్ళిద్దరి మధ్యలో చక్కటి ఒక బంధం ఏర్పడుతుంది. అయితే భగవాను గణపతి శాస్త్రి గారు తనకంటే పెద్దవారని, మేధావులని, పండితులని, తపశ్శక్తి సంపన్నులని మొదట్లో శాస్త్రి గారు శాస్త్రి గారు అని పిలిచేదన్నమాట భగవాను. అలా పిలుస్తూ ఉన్నప్పుడు దానికి గణపతి శాస్త్రి గారు కొంచెం ఇబ్బంది పడి, మీరు నన్ను అలా పిలవద్దు, నన్ను అందరు ఎలా పిలుస్తారో మీరు కూడా అలాగే పిలవండి అని అడుగుతారనమాట. అయితే అందరూ గణపతి శాస్త్రి గారిని నాయన నాయన అని పిలుస్తూ ఉంటారన్నమాట. అయితే ఈ నాయన అనే పేరు మీద గుంటూరు లక్ష్మీకాంతమ్మ గారు గణపతి శాస్త్రి జీవిత చరిత్రను రాస్తారన్నమాట. అందులో గణపతి శాస్త్రి గారి గురించి చాలా అద్భుతమైన విషయాలు ఆ గ్రంథంలో మనకు లభిస్తాయి. అయితే ఆ గణపతి శాస్త్రి గారికి భగవాన్ రమణ మహర్షుల వారిని పరిచయం చేసింది, అంటే ఆయన్ను కలవడానికి సహాయం చేసింది నాకు సాక్షాత్తు ఉమాదేవే సహాయం చేసింది అని చెప్పేసి గణపతి శాస్త్రి గారు ఉమా సహస్రనామాన్ని రచిస్తారన్నమాట. ఈ ఉమా సహస్రనామాన్ని 1000 శ్లోకాలతో 20 రోజుల్లో రాయాలి అని సంకల్పం పెట్టుకుంటారు. అప్పుడు ఈయన మొత్తం 700 శ్లోకాలు రాస్తారు. లాస్ట్లో 300 శ్లోకాలు రాసే సమయానికి ఆయన కుడి చేతికి గోరు చుట్టు, అంటే కుడి చేతి బొటన వేలికి ఆయనకి గోరు చుట్టు వస్తుంది అనమాట. బొటన వేలి మీద ఒక పెద్ద బొబ్బలాగా వచ్చేస్తుంది. ఆయన కలం పట్టుకోలేకపోతాడు. అయితే ఈయన ఏమని సంకల్పం చేసుకుంటాడు, 20 రోజుల్లో ఉమా సహస్రనామాన్ని నేను రచించాలి, ఒకవేళ నేను అలా రచించలేదు అంటే ఎంతవరకు రాసినానో అవన్నీ నీటిలో వదిలేస్తాను అని సంకల్పం పెట్టుకుంటారు. అయితే ఈయన అంటే కావ్యకంఠ గణపతి ముని గారు ఎంత కట్టుదిట్టమైన నిబంధనలు పెట్టుకుని వారి జీవితాన్ని సాగిస్తున్నారు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ చూడండి. అయితే ఆయన ఏం చేస్తారు, 300 శ్లోకాలు మిగిలిపోతాయి అన్నమాట. రేపు ఉదయంతో పాటు నేను పెట్టుకున్న గడువు పూర్తయిపోతుంది. అంటే ఈయన చేతికేమో ఇలా వచ్చింది, రాయలేకపోతున్నారు. మరి ఎలాగా ఇప్పుడు అది పూర్తి కాలేదు అంటే రాసిన మిగిలినటువన్నీ ఎక్కడ నీళ్ళల్లో వేసేస్తాడు అని చెప్పేసి ఆయన తపస్సు చేసుకుంటూ ఉమా సహస్రనామాన్ని చేస్తున్న ఆ స్థలానికి భగవాన్ రమణులు వస్తారన్నమాట. వచ్చిన తర్వాత గణపతి శాస్త్రి గారితో చెప్తారు, ఒక నలుగురిని పెట్టుకొని ఆ గ్రంథాన్ని పూర్తి చెయ్యి అని చెప్తారన్నమాట. దాని తర్వాత గణపతి శాస్త్రి గారు ఒక నలుగురు ఐదుగురిని పెట్టుకొని ఈయన చెప్తూ ఉంటే వాళ్ళు రాసే విధంగా పెట్టుకుంటారన్నమాట. బయట అరుగు మీద భగవాన్ రమణ మహర్షి ధ్యాన స్థితిలో ఉంటారు. అంతా పూర్తి అయిపోయిన తర్వాత అసలు ఆ 5 మందికి ఇప్పుడు ఒకరిని కూర్చోబెట్టుకుని ఒకరికి చెప్పడం ఒక తీరు, 5 మందిని కూర్చోబెట్టుకొని నువ్వు ఇది రాయి, నువ్వు ఇది రాయి, నువ్వు ఇది రాయి అని ఏకదాటిగా 5 మందికి చెప్తూ ఉంటారన్నమాట, ఎక్కడ ఆగకుండా. అంతా పూర్తయిన తర్వాత ఈయనకే ఆలోచన వస్తుంది, ఇంతమందికి నేను ఎలా చెప్పగలిగినాను, ఇది ఇంత అద్భుతంగా ఎలా పూర్తి అయ్యింది అని ఆలోచించుకుంటూ బయటికి రాగానే భగవాన్ రమణులు ధ్యానంలో నుంచి కళ్ళు తెరిచి చెప్పినటువన్నీ శ్రద్ధగా రాసుకున్నావా అని చెప్తారన్నమాట. ఆ మాటతో పాటు గణపతి శాస్త్రి గారికి పూర్తిగా అర్థమైపోతుంది రమణతత్వము. అంటే ఇప్పటి వరకు నాలో ఉండి నాతో మాటలు పలికించిన వారు సాక్షాత్తు భగవాన్ రమణులు అన్న సత్యాన్ని ఆయన గ్రహిస్తారు. అలాగే మనము భక్తితో, విశ్వాసంతో, పూనికతో ఉండి మనము ఒక గురువుని నమ్మినప్పుడు ఆ గురువు మన కోసము ఎంత త్యాగం చేయడానికైనా దిగి వస్తారు అనడానికి ఇది ఒక అద్భుతమైన నిదర్శనం అన్నమాట. మనము హృదయపూర్వకంగా భగవాన్ రమణులతో అనుసంధానమయ్యి వారి ప్రేమకు మనము అంకితమైపోయినప్పుడు మన జీవితంలో మనకు కావలసిన ఆత్మజ్ఞానంతో పాటు మన జీవితంలో ఉన్న ఎన్నో కర్మలను తీర్చడానికి కూడా భగవాన్ రమణులు మనకు సహాయం చేస్తారు. భగవాన్ దగ్గర ఒక భక్తుడు ఉండేవారు. ఆయన ప్రతిరోజు భగవాన్ సమక్షంలోకి వచ్చి బాధపడుతూ, భగవాన్ నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలు పడలేకపోతున్నాను అని చెప్పి ఏడ్చుకుంటూ ఆయన బాధను మొరపెట్టుకుంటున్నప్పుడు భగవాన్ చెప్తారు. ఏమని చెప్తారు అంటే, నువ్వు పడలేకపోతున్నావు కదా, మరి ఆ కర్మలన్నీ నాకు ఇచ్చే, నేను పుచ్చుకుంటాను అని చెప్తారన్నమాట. అంటే భగవాన్ రమణ మహర్షి అంతటి మహాజ్ఞానే కాదు, అంతటి అద్భుతమైన గురువు అన్నమాట. ఇలా గణపతి శాస్త్రి గారు ఉమా సహస్రనామాన్ని చేయడం కోసము సహాయము భగవాన్ రమణులు చేస్తారు. అయితే ఉమా సహస్రనామాన్ని ఎన్నోసార్లు ఎన్నోసార్లు సవరణ చేస్తారన్నమాట. అయితే ఈ 300 శ్లోకాలు మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఒక్క అక్షరం కూడా అందులో ఏ మార్పు జరగదన్నమాట. అంతటి శక్తివంతమైన శ్లోకాలను అందిస్తారు ఎవరు? గణపతి శాస్త్రి గారు. అయితే ఈయన సాక్షాత్తు దైవంతో పూర్తిగా అనుసంధానమై ఉండేవారు అనడానికి ఇంకొక నిదర్శనం గణపతి శాస్త్రి గారు అలాగే వాళ్ళ తమ్ముడు ఇద్దరు మొట్టమొదటిసారి అరుణాచలం వచ్చినప్పుడు వీళ్ళు అరుణాచలంలో అంతటా తిరుగుతూ ఉంటారన్నమాట. అయితే అక్కడ వీళ్లకు ఆ రోజంతా ఆహారం దొరకదు. అయితే వీళ్ళ తమ్ముడు బాగా ఆకలిగా ఉంది అన్నయ్య, మనము ఆహారం కోసం ఏదన్నా ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళకి ఆహారం లభించదు. తిరిగి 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 అలసిపోతారు. అలసిపోయి ఒక అరుగు మీద పండుకుంటారన్నమాట. అరుగు మీద పండుకునేసరికి అలా వాళ్ళు ఒక కునుకుపాటులో నిద్రలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఒక ఇంటి అరుగు మీద వాళ్ళు పండుకొని ఆ ఇంట్లో నుంచి భార్యాభర్త ఇద్దరు లేచి వచ్చి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి పంచభక్ష పరమాన్నాలు పెట్టి వీళ్ళకి తాంబూలం ఇచ్చి మీరు ఇక్కడనే విశ్రాంతి తీసుకోండి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ అరుగు మీదనే పండుకోమని చెప్తారనమాట. తర్వాత వీళ్ళు మెలకు వచ్చి చూసేసరికి వాళ్ళు వినాయక స్వామి గుడిలో ఉంటారన్నమాట. అంటే సాక్షాత్తు శివపార్వతులే వచ్చి వాళ్ళకి ఆహారం పెడతారు. అలా గణపతి శాస్త్రి గారి జీవితంలో ఎన్నో అద్భుతాలు అన్నమాట. ఆయన జీవితాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అంతటి మహాత్ముడు, అంతటి జ్ఞాని, అంతటి తపోశక్తి కలిగిన వారు ఎవ్వరూ లేరని మనం చెప్పొచ్చు. అయితే ఇంతటి అద్భుతమైన వ్యక్తి ఈయన జన్మించిందేమో ఎక్కడో విశాఖపట్నం దగ్గర, ఈయన ఆత్మజ్ఞానాన్ని పొందుకునిందేమో ఎక్కడో తమిళనాడులో, కానీ ఈయన శరీరాన్ని వదిలేసిందేమో గోరఖ్పూర్లో. అయితే గోరఖ్పూర్లో కొంతమంది ఆయన శిష్యులు, మేము ఆశ్రమం కట్టుకున్నాం గురుదేవ, ఒక్కసారి వచ్చి మా ఆశ్రమాన్ని దర్శించి వెళ్ళండి అని అడుగుతారు. దానికి గణపతి శాస్త్రి గారు అలాగే తప్పకుండా వస్తాను అని చెప్పేసి అక్కడికి వెళ్తారన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన నిర్వాణం చెందుతారు. అంటే ఇంతటి మహాత్ముడై ఉండి కూడా, ఇంతమంది శిష్య బృందం ఉండి కూడా, ఈ అంత కుటుంబ సభ్యులు ఉండి, భార్య పిల్లలు ఇంతమంది ఉండి కూడా ఆయన ఒక అనాథలాగా ఎక్కడికో వెళ్ళి ఆయన శరీరాన్ని వదిలేయాల్సి రావడము చాలా మందిలో ఒక అనుమానాన్ని రేకెత్తిస్తుంది అనమాట. ఏంటి అంటే ఈయన ఇంతటి శక్తివంతుడు కదా, మరి ఆయనకు ఇచ్ఛామరణం అనే శక్తి కూడా ఉంటుంది కదా, అప్పుడు అటువంటప్పుడు ఆయన ఆయన స్వదేశానికి అంటే ఆయన స్వప్రాంతానికి అంటే ఆయన ప్రాంతానికి వచ్చి ఆయన శరీరాన్ని వదిలిపెట్టేయొచ్చు కదా, అలా కాకుండా ఎందుకని ఆయన ఆ విధంగా చేశారు అని చాలా మంది చాలా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటారన్నమాట. అయితే గురువులను మనం ప్రశ్నించే ముందు గురువులలో ఉన్న లోపాన్ని మనం వెతికే ముందు అసలు వాళ్ళ గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. వాళ్ళ గురించి మనకు ఒక అవగాహన ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ప్రశ్నించాలి. ఇప్పుడు చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముల వారు అడవిలో ఉండి ఆయన శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత 7 రోజులు ఆయన శరీరాన్ని ఎవ్వరూ చూడరు. 7 రోజులు ఒంటరిగా ఆయన శరీరం అలా అడవిలో పడి ఉంటుంది. ఎందుకు? ఆయన ఒక మహాత్ముడు, ఒక జ్ఞాని, ఒక దేవుడు, భగవద్గీతను సర్వ మానవాళికి ప్రసాదించిన ఒక తపోశక్తి సంపన్నుడు, ఆయన విశ్వగురువు అయినప్పటికీ ఆయన యొక్క శరీరాన్ని 7 రోజులు అలా అడవిలో పెట్టేయాల్సి వస్తుంది. అంటే మహాత్ములు చేసే పనులకు ఒక అంతరార్థం ఉంటుంది. కాబట్టి మనం చాలా మందిని గమనిస్తూ ఉంటాము, గురువుల సమక్షంలోకి వెళ్ళినప్పుడు మనం ఎలా ఉండాలి అంటే వినయంతో ఉండాలి. వారు చెప్పేది ఏదైనా సరే శ్రద్ధగా భక్తిగా వినడానికి మన మనస్సుని మన ఆధీనంలో పెట్టుకుని వారి సమక్షంలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఈ మధ్య ఎట్లా తయారవుతున్నాము అంటే గురువు సమక్షంలోకి వెళ్ళినప్పుడు గురువును మాట్లాడనీయకుండా ముందు మనమే మాట్లాడుతూ ఉంటాము. ఏమని? రకరకాల డౌట్లు, పిచ్చి పిచ్చి ప్రశ్నలు, వాటి వల్ల మనకు కానీ వినేవాళ్ళకు కానీ ఎటువంటి ప్రయోజనం లేని డౌట్లు అడుగుతూ ఉంటాము. దానివల్ల ఏమవుతుంది అంటే గురువుకి మన అజ్ఞానం ఏంటో తెలిసిపోతుంది, మన అహంకారం ఏ స్థాయిలో ఉందో తెలిసిపోతుంది. కాబట్టి చాలా సందర్భాల్లో మనము మౌనాన్ని ఆశ్రయించి ఉండడం వల్ల మనం అజ్ఞానులమే అయినా కూడా మనం మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మన అజ్ఞానం బయటపడకుండా ఉంటుంది. కాబట్టి భగవాన్ రమణులు అందరికీ బోధించే మార్గము మౌన మార్గం అన్నమాట. ఇలా గణపతి శాస్త్రి గారు భగవాన్ సమక్షంలోకి వచ్చి ఆయనను ఆయన సవరించుకొని, అంటే మంత్రశాస్త్రంలో ఉన్న ఆయన, తంత్రశాస్త్రంలో ఉన్న ఆయన పూర్తిగా అన్నింటినీ వదిలిపెట్టేసి ఆయన అద్వైత మార్గంలోకి వచ్చేస్తారన్నమాట, ఆత్మ మార్గంలోకి వచ్చేస్తారు. అలా ఆయన, ఆయన శిష్యులు అందరూ కలిసి భగవాన్ రమణ మహర్షి యొక్క మార్గంలోకి వచ్చి ఆయన వాళ్ళ వాళ్ళ దారిలో నడుస్తారన్నమాట. అలా ఇలా గణపతి శాస్త్రి గారు 1912వ సంవత్సరంలో ఇలా తీర్థయాత్రలు చేస్తూ వెళ్తున్నప్పుడు గోకర్ణంలో గణేష భట్టు అనే ఒక శిష్యుణ్ణి ఆయన చేర్చుకుంటారన్నమాట. దాని తర్వాత ఆ శిష్యుడు గణపతి శాస్త్రి గారికి సేవ చేసి తర్వాత తర్వాత బ్రహ్మర్షి దైవరాతులు అనే పేరుగా ప్రసిద్ధి చెందుతారన్నమాట. ఈయనకు మంత్రసిద్ధి లభిస్తుంది. ఈయన మంత్రాన్ని సిద్ధింపజేసుకొని ఈయన చెప్తూ ఉంటే గణపతి శాస్త్రి గారు రాసేదన్నమాట. శిష్యుడే కదా చెప్తున్నాడు, నేను ఎందుకు రాయాలి అని ఏ రోజు కూడా గణపతి శాస్త్రి గారు అనుకునింది లేదు. అలా ఆయన దృష్టిలో గురువుని శిష్యుణ్ణి అందరినీ సమానంగా చూసే అద్వైత సిద్ధిని ఆయన పొందుకుంటారన్నమాట. ఎవరు? గణపతి శాస్త్రి గారు. ఇలా ఆయన జీవితము మొదటి నుంచి ఆయన జీవితం చివరి వరకు ఎంత అద్భుతంగా జరుగుతుంది అంటే ఆయన ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఆయన స్త్రీ శక్తి కోసం కూడా పోరాటం చేసేదన్నమాట. స్త్రీలు వేదం నేర్చుకోవాలి, స్త్రీలు కూడా మంత్రదీక్షను తీసుకోవాలి, స్త్రీలు ప్రతి దానికి విద్యను నేర్చుకోవడానికి అర్హులు. ఒక స్త్రీ తల్లి అవుతుంది, గృహిణి అవుతుంది, అక్క అవుతుంది, చెల్లి అవుతుంది, వాళ్ళు ఏమైనా సరే కుటుంబం ఉన్నతంగా ఉండాలి, కుటుంబం సరైన దారిలో నడవాలి అంటే స్త్రీ ఖచ్చితంగా వేద పఠనం చేయాలి అని చెప్పేసి ఆయన చాలా పోరాటం చేసేవారు అన్నమాట. అలాగే స్త్రీ పురుష తత్వాలు రెండూ సమానమే అని తెలియజేయడం కోసము ఆయన వంతుగా ఆయన ప్రయత్నం చేసేదన్నమాట. అలా గణపతి శాస్త్రి గారు తన తపోఫలితం మొత్తాన్ని భగవాన్ అనుగ్రహించాలని భగవాన్ రమణ మహర్షి సమక్షంలో ఆయన తనను తాను సమర్పించేసుకుంటారన్నమాట. అంతటి భక్తితో, అంతటి శ్రద్ధతో భగవాన్ రమణ మహర్షుల సమక్షంలోకి వచ్చి పండిపోయిన వారు కావ్యకంఠ గణపతి ముని గారు. వారి గురించి ఇంకా ఎన్నో విశేషమైన సంగతులు, ఎన్నో అద్భుతమైన సంగతులు మనం తెలుసుకోవాలి అంటే ఆయన జీవిత చరిత్రను మనం చూడాల్సిందే. కాబట్టి ఇక్కడ మనం భగవాన్ రమణులను కలిసిన గణపతి ముని గారి గురించి కొన్ని అద్భుతమైన విశేషాలు మనం తెలుసుకున్నాము. అలాగే వారి గురించి, భగవాన్ రమణుల గురించి కానీ, అలాగే గణపతి శాస్త్రి గారి గురించి కానీ మనం తెలుసుకోవడానికి వారు మనకు చేసిన సహాయంకి గాను, వారు మనకి ఇచ్చిన అనుగ్రహానికి వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ thank you, thank you, thank you masters.